పెదకాకాని బాబావలి దర్గా భక్తుల విశ్వాసాల పరంగా ఎంతో ప్రత్యేకమైన స్థలంగా భావించబడుతోంది. భక్తుల నమ్మకాల ప్రకారం ఈ దర్గాకు వచ్చే వారందరికీ అనేక రకాల సమస్యల నుంచి విముక్తి కలుగుతుందని ప్రగాఢంగా నమ్ముతారు. ముఖ్యంగా మానసిక ప్రశాంతతకు ఇక్కడికి ఎక్కువ మంది వస్తుంటారు. పెదకాకాని బాబావలి దర్గాకు వచ్చే భక్తులు ప్రధానంగా మానసిక ప్రశాంతత కోసం ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారు. ఈ దర్గాలో భక్తి, ప్రార్థన, సమాధి దర్శనం మరియు ధ్యానం ద్వారా మనసు ప్రశాంతం అవుతుందని మరియు ఆత్మ సంతృప్తి పొందుతుందని భక్తుల విశ్వాసం. వారు హజరత్ బాబావలి వారి కరుణ మరియు ఆశీర్వాదం పొందడం ద్వారా తమ బాధలను, బాధ్యతలను మరిచి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారని విశ్వసిస్తారు. అంతేకాకుండా ఆరోగ్య సమస్యల విషయంలో భక్తుల నమ్మకానికి అనుగుణంగా దర్గాకు వచ్చే భక్తులు తమ శారీరక సమస్యలను దూరం చేసుకోవడానికి ఇక్కడికి వస్తారు. హజరత్ బాబావలి దర్గా క్షేత్రము ఒక ఆధ్యాత్మిక స్థలంగా ఉండడం వలన ఇక్కడ పవిత్ర వాతావరణం ఉన్నప్పుడు వారి ఆరోగ్య సమస్యలు ఉపశమనించబడతాయని నమ్ముతారు. కొన్ని సందర్భాలలో భక్తులు తమ ఆరోగ్య సమస్యలను పరిష్కరించుకోవడం కోసం ప్రత్యేక ప్రార్థనలు లేదా నమాజ్ చేస్తారు. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ మరియు దుష్ట శక్తుల నుంచి విముక్తి కలుగుతుందని భక్తులు అపారమైన నమ్మకం. భక్తుల నమ్మకాల ప్రకారం పెదకాకాని బాబావలి దర్గాకు వెళ్ళడం ద్వారా దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ వంటి దుర్గుణాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఈ దర్గాలో ఉండే పవిత్రత, శక్తి మరియు ఆధ్యాత్మిక ప్రభావం వల్ల భక్తులు తమ జీవితంలో ఉన్న చెడు శక్తులను పారద్రోలి మంచి మార్గంలో కొనసాగుతారని నమ్ముతారు. వారు దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేసి హజరత్ బాబావలి ఆశీర్వాదం పొందడం ద్వారా ఈ నెగిటివ్ ఎనర్జీలు సమస్యల నుంచి విముక్తి పొందుతారని భావిస్తారు. ఇక ఇతర విశ్వాసాలు, వారి ఆచారాల గురించి చూసుకున్నట్టయితే తల సలాం. దర్గాలో ప్రవేశించినప్పుడు భక్తులు తల సలాం చేస్తారు. ఇది వారి వినయానికి, ఆధ్యాత్మిక చిహ్నంగా ఉంటుంది. రెండోది పూల సమర్పణ. భక్తులు పూలను సమర్పించడం ద్వారా తమ భక్తిని ప్రదర్శిస్తారు. పూల సమర్పణ భక్తులకు శుభప్రదంగా భావించబడుతుంది. అబ్దుల్లా షా మరియు హుసేన్ షా పేర్ల సందర్శన. దర్గాలో ఉన్న ఇతర సంతుల సమాధులను కూడా భక్తులు సందర్శిస్తారు. నజర్ లేదా ప్రసాదం. భక్తులు తమ కోరికలు నెరవేరాలని కోరుకుంటూ నజర్ లేదా ప్రసాదం సమర్పిస్తారు. ఇక పెదకాకాని బాబావలి దర్గా భక్తుల నమ్మకాల ప్రకారం ఒక ఆధ్యాత్మిక మందిరంగా ఆత్మ ప్రశాంతికి, ఆరోగ్య సమస్యల పరిష్కారానికి మరియు నెగిటివ్ ఎనర్జీ దూరం చేయడానికి పవిత్ర స్థలంగా ఉంటుంది ఈ దర్గా. ఈ దర్గాకు వచ్చే ప్రతి భక్తుడు హజరత్ బాబావలి వారి ఆశీర్వాదం పొందడం ద్వారా తమ జీవితంలో మంచి మార్పులు సాధించగలుగుతారని ప్రగాఢంగా నమ్ముతారు.
దర్గా చరిత్ర చూసుకున్నట్లయితే పెదకాకాని బాబావలి దర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లా పెదకాకాని గ్రామంలో ఉంది. ఈ దర్గా హజ్రత్ సయ్యద్ బాబా ఫక్రుద్దీన్ చిప్తి ఉల్జహాన్ కదిరి బాబా గారి సమాధిగా గుర్తింపు పొందింది. ఆయన 14వ శతాబ్దము లేదా 15వ శతాబ్దంలో ఉన్నారని మరియు ఇక్కడ తన జీవితకాలంలో ధార్మిక కార్యకలాపాలను నిర్వహించారని నమ్ముతారు. ఈ దర్గాను అదే సమయాల్లో నిర్మించినట్టు కూడా చరిత్ర చెప్తోంది. పెదకాకాని బాబావలి దర్గా ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా పేరు పొందింది. ఎందుకంటే ఇది మతాలు మరియు సముదాయాలను మించిన ఒక స్థానంగా ఉంటుంది. హజ్రత్ బాబావలి వారి జీవితం మరియు సందేశం మత సామరస్యాన్ని మరియు శాంతిని ప్రోత్సహించేలా ఉండడం వల్ల దర్గా అన్ని మతాల ప్రజలు త్యాగం, ప్రార్థన మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యం కోసం ఇక్కడికి వస్తారు. ఈ దర్గాకు భక్తులు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి వస్తారు. పలు సందర్భాల్లో ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ప్రతి సంవత్సరం ఉర్సు వేడుకల్లో జరిగే సమయాల్లో, ఉర్సు జరిగే సమయాల్లో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతారు. భక్తులు ఇక్కడికి రావడం వల్ల ఆధ్యాత్మిక ఆహ్లాదము, శాంతి మరియు కోరికల నెరవేర్చుకోవడం కోసం ప్రార్థిస్తారు. ఇక ఉర్సు వేడుకలు అయితే కని విని ఎరుగుని రీతిలో ఇక్కడ జరుగుతాయి. హజరత్ బాబావలి దర్గా యొక్క వార్షిక ఉర్సు వేడుకలు ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఈ వేడుకలు చాలామంది భక్తులు ఆకర్షిస్తాయి మరియు అన్ని మతాల ప్రజలు సమిష్టిగా ఈ వేడుకలో పాల్గొంటారు. పెదకాకాని బాబావలి దర్గా దాని ఆధ్యాత్మిక ప్రాధాన్యత మరియు అన్ని మతాల ప్రజల మత సామరస్యాన్ని ప్రోత్సహించే సామర్థ్యంతో ప్రసిద్ధి చెందింది. ఇది సమానత్వం మరియు సామరస్యానికి చిహ్నంగా నిలుస్తుంది. ఇక్కడికి వచ్చే భక్తులు వారి మాటల్లో కూడా ఇక్కడికి ఎందుకు వస్తారు, ఇక్కడ వారు రావడం వల్ల ఏమి వనగూరింది అనే విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఇక్కడ ఈ దర్గాలో ప్రతి శుక్రవారము వేలాది మందిగా భక్తులు తరలి వచ్చి వారి కోరికలను కోరుకోవడం కానీ, ఆ కోరికలు నెరవేరిన తర్వాత ప్రతి ఆదివారం ఆ మొక్కులు తీర్చుకోవడానికి కానీ ఇక్కడకు భారీ సంఖ్యలో తరలి వస్తుంటారు. ఇంకా ఇక్కడ విశేషాలని ఈ ఒక భక్తుడు, హైదరాబాద్కు చెందిన ఓ భక్తుడు, ఆయన మాటల్లో విందాం. ఈ బాబావలి దర్గా
హైదరాబాద్ అండి. హైదరాబాద్ నుంచి వస్తాం, ప్రతి అమావాస్యకి వస్తూ ఉంటాం. మధ్య మధ్యలో కూడా వచ్చి వెళ్తూ ఉంటాం. నా భార్యకి ఆరోగ్యం బాగోకపోతే దర్గా గురించి మాకు పూర్తిగా తెలుసు ఫస్ట్ నుంచి కూడా. బాగోకపోతే ఇక్కడ తీసుకొచ్చాం. అప్పటికి ఇక్కడ తీసుకొచ్చేసరికి 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం హాస్పిటల్కి.
ఆహా!
ఎక్కడ నయం వల్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి కానీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడికి రూపాయి ట్యాబ్లెట్ కూడా వాడలే.
హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర 20 సంవత్సరాలుగా మేము తిరుగుతున్నాం, ఒక్క రూపాయి ట్యాబ్లెట్ వాడలా. ఈ స్వామిని నమ్ముకున్నాం, నిష్ట నియమాలతో చేసుకున్నాం.
హ్మ్.
నియమాలు అంటే ఎవరు ఇది బట్టి అలా ఉంటుంది, చేసుకున్నాం.
హ్మ్.
ఆమెకు సంపూర్ణ ఆరోగ్యం ఇప్పుడు అయ్యింది, క్యూర్ అయిపోయింది.
ఇటు మొత్తం క్యూర్ అయిపోయింది. హ్మ్.
అయినా సరే మేము న్యాయం చేసాడు కాబట్టి మేము వదులుకుంటలేదు. మాకు వీలు కుదిరినప్పుడల్లా వచ్చి ఒక రెండు నిద్రలో ఒక నిద్ర చేసుకొని వెళ్తూ ఉంటాం.
అవునవును. హ్మ్.
తర్వాత మహిమలు ఏంటంటే కర్మ ఉన్నోళ్ళు, ఏదంటే చేతబడి చేసిన వాళ్ళు, గ్రహాలు పట్టిన వాళ్ళు, లేకపోతే ఆరోగ్యం బాగోని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, ఉద్యోగం రాని వాళ్ళు కానీ, ఇలాగ మానసిక పెళ్లి కుదరని వాళ్ళు కానీ, ఇలాగ రకరకాలుగా సమస్యలతో ఉన్న వాళ్ళందరూ స్వామిని నమ్ముకొని వస్తే న్యాయం చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది నమ్మకంతో రావాలి. మనం ఎక్కడికి వెళ్ళినా అలాగే వస్తాం
అవును. అంతేకాండి.
అవునవునులే.
నమ్మకంతో. అక్కడ సభా బావి ఉంది, అక్కడ ఆ బావి దగ్గర స్నానం చేసుకొని ఒక 3 బకెట్లు, 5 బకెట్లు, 11 బకెట్లు అలా స్నానం చేసుకొని స్వామి చుట్టూరు ఒక 11 ప్రదక్షిణలు చేసుకొని కొబ్బరికాయ అగరపల్లలో మన స్తోమత బట్టి మనం ఆయన స్వామి ఆయన నాకు ఇది అని అన్నాడు కూడా, కనీసం ఏమి లేకపోతే 2 అగరపల్లు వెలిగించినా చాలు, సంతోషంగా స్వీకరిస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చేత కుదిరినప్పుడు శుక్రవారం నిద్ర చేస్తే అమావాస్య స్పెషల్, అది కంపల్సరిగా న్యాయం జరుగుతుందని భక్తులు నమ్మకం.
హుహు. అంటే మామూలు సండే సండే ఎక్కువొచ్చేది?
ఎక్కడెక్కడ నుంచి సండే ఏంటంటే ఈ కర్మల తీరిన వాళ్ళు కానీ అటువంటి వాళ్ళు కానీ మొక్కుబడులు తీర్చుకుంటారు ఎక్కువ శాతం, వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు.
ఆహా!
ఈ దగ్గర దగ్గర వాళ్ళు ఆయనకి డైలీ దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కష్టాలు తీరిపోయినా ఆయన మనకు అనుకున్నది నెరవేరినప్పుడు ఎక్కువ శాతం వచ్చి ఆదివారం పూట నైవేద్యాలు స్వామికి వండుకొని, ఏదో కొంతమంది పరమాన్నం వండుకుంటారు, కొంతమంది ఏమో సేమే చేసుకుంటారు, కొంతమంది బిర్యానీ మేకనో కోడినో ఏదో వాళ్ళ స్తోమత బట్టి వాళ్ళు అనుకున్న దాన్ని బట్టి మొక్కుబడులు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలాగ స్వామి మహిమలు అవి.
హ్మ్.
ఆ ఉరుసు వస్తుంది.
హ్మ్.
ఉరుసు వచ్చినప్పుడు రంజాన్కి నాలుగు రోజుల ముందు నియమాలు ఎలా స్టార్ట్ అవుతాయో ఉరుసు రంజాన్ టైంలో ఉరుసు వస్తుంది ఆ అమావాస్యకి, చాలా స్పెషల్ అది.
హ్మ్. హ్మ్.
అది ప్రతి మనిషి కూడా, మనం ఎట్లా హిందువులు ఎలాగా కాశీ అనుకుంటారు, ముస్లిమ్స్ ఎలాగా మక్కా అనుకుంటారు, అలాగా అమావాస్య రంజాన్ రోజున స్పెషల్ ఇది.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడి నుంచి అమెరికా నుంచి విదేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు పని కొట్టి, అంత స్పెషల్ అన్నమాట ఇది.
హ్మ్.
హుహు.
హ్మ్.
ప్రతి ఒక్కరు భూమి మీద ప్రతి ఒక్కరు పుట్టిన ప్రతి ఒక్కడు ఒక్కసారన్నా స్వామిని దర్శనం చేసుకోవాలి.
హ్మ్.
ఆ నిదర్శనం ఏంటంటే మన కళ్ళ కట్టినట్టు కనపడద్దు ఇక్కడ.
హ్మ్.
అమావాస్య రోజున వస్తే మరింత కనపడద్దు మీకు.
హుహు.
ఓ ఈ స్వామి ఇన్ని మహిమల, ఇంత ఇదా, ఇది ట్రీట్మెంట్ ఎలాగా ఎవడో చేయడం ఏమి లేదు, వాళ్ళ కాళ్ళే లోపల సమస్య ఉన్న వాళ్ళు ఏంటంటే ఆటోమేటిక్గా బయటకు వచ్చి లాగేస్తాడు స్వామి.
హ్మ్.
ఆ తిరుగుతున్నప్పుడు మనకు తెలిసిపోతుంది, ఓహో మహిమ ఎంత ఉందా ఇది.
హ్మ్.
ఎవరో కావాలని తిప్పరు, ఎవరో ఇదేమో ఉండదు అక్కడ.
హ్మ్.
మనం యాక్చువల్గా అంటే మన హిందూ దేవాలయం ఏంటంటే దండం పెట్టుకుంటాం, కొబ్బరికాయ స్వామిని మన కానీ ఇదేంటంటే ఈయనకి మనం మొక్కుకున్నామంటే ఆటోమేటిక్గా బయటకు సమస్య ఉంటే బయటకు లాగేస్తారు.
హ్మ్.
హ్మ్.
లేదు ఉద్యోగం సమస్య, స్వామి ఇలా ఉంది నా సమస్య, నాకు సాయం చేసి స్వామి, నాకు ఆ ఉద్యోగం నాకు వచ్చేటట్టు చేయండి, లేకపోతే ఈ విధంగా నా సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
అదేంటంటే మనం ప్రయత్నం మనం చేయాలి, స్వామి చేయవలసి మనం సాయం చేస్తారు.
హ్మ్.
ఇది ఈ స్వామి మహిమ అన్నమాట.
హ్మ్.
ప్రతి ఒకవేళ నిజంగా మనం రాలేని పరిస్థితులు ఉన్నాయి, ఆ స్వామి కొన్ని పరిస్థితులు మనం రాకపోతే ఆ స్వామి మన దగ్గరికి వచ్చి చేసేసే రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
హ్మ్.
మేము రాలేని పరిస్థితుల్లో ఆ స్వామి మా ఇంటికి వచ్చి మాకు చేస్తాడు. అది ఎట్లా అంటే ఇక్కడ జరగవలసిన ట్రీట్మెంట్లు అక్కడ జరుగుతూ ఉంటాయి,
అదే. అదే.
హ్మ్.
అదే మనకు నిదర్శనం. ఇలాగా రకరకాల మహిమలతో స్వామితోటి ఇది నమ్ముకున్న వాళ్ళకి నమ్ముకున్నంత, ఏదో ఉన్నాళ్ళ వచ్చామా వెళ్ళామంటే కాకుండా మనసుతోటి కోరుకుంటే మనసుతోటి ఆయన చేసేది ఆయన చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అది మాది హైదరాబాద్.
ఇప్పుడు మీది హైదరాబాద్ కదా! మీకెలా తెలిసింది ఇక్కడ?
నేను ఒరిజినల్గా నాది వెస్ట్ గోదావరి, బట్ నేను హైదరాబాద్లో హైకోర్టులో నేను చేస్తూ ఉంటాను.
ఓకే. హ్మ్.
చేస్తూ ఉంటే మా మిసెస్ వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వస్తూ ఉంటారు.
హుహు.
దురదృష్టం కర్మ కొలది మరి ఎక్కడ పట్టిందో ఇక్కడ సమస్య పట్టింది.
అవునవునులే.
ఆ సమస్య నుండి ఇక్కడికి మాకు తెలిసిన వాళ్ళు వస్తూ ఉంటే అక్కడ బాబా గారు వస్తారు, ఎవరి మీద వచ్చినా లేదా సమాధానాలు వచ్చినా లేకపోతే అక్కడ ఎవరైనా పూజారులు ఉంటారు వాళ్ళు అడిగినా వాళ్ళు చెప్తారంటే ఇక్కడికి వచ్చి ఆమెకు సమస్య ఉందని మీరు చెప్పిన ప్రకారం ఆమెను ఇక్కడ తీసుకురండి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా ఇక్కడ నుంచి మా కౌరు వస్తేనే ఆమెకు బాగోలేదని వస్తేనే తీసుకుని వచ్చాం అనమాట.
హుహు.
అలాగా నమ్మకంతో తిరిగాం. ప్రతి అమావాస్యకి మేము వస్తాం, 2 నిద్రలు 3 నిద్రలు మాకు చేతనైన వీలు కుదిరినప్పుడల్లా. ఇన్నే చేయాలి అన్నే చేయాలని ఇక్కడ ఏం రూల్ ఏం లేదు,
హ్మ్.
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 మనకు నచ్చిన మన వీలు బట్టి. అమావాస్యకు వస్తే మరింత మంచిది, శుక్రవారం నాడు కానీ అమావాస్య కానీ వస్తే మరింత మంచిది.
అవును.
ఈ ఆదివారాలు మొక్కుబడులు చేసుకునే వాళ్ళు కానీ స్వామికి ఏదో నైవేద్యం పెట్టుకుని అలాగే ఈ విధంగా వచ్చుకొని చేసుకుంటారు.
హ్మ్.
హ్మ్.
అది మీకు శుక్రవారం కానీ అమావాస్య కానీ ఫుల్ రష్ ఉంటుంది. మీరు అసలు ఈ సీన్ కూడా మీకు నిలబడే సీన్ ఉండదు అన్నమాట.
ఓకే.
శుక్రవారం బాగా రష్ ఉండదు.
అసలు శుక్రవారం కానీ అమావాస్య కానీ అసలు ఇసుకపోతే రాలదన్నమాట.
హ్మ్.
మరి ఈరోజు కుదరదండి?
చేసి ఈరోజు కూడా
ఎక్కడండి? ఎక్కడ? అక్కడ కదా!
ఇక సార్ ఉన్నాడు కానీ
ఓకే.
ఆ!
దర్గా సమస్య అది స్పెషల్ అన్నమాట.
హ్మ్.
ఇది మామూలు విడి రోజులు ఏంటంటే మామూలుగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉండొచ్చు.
హ్మ్.
కానీ స్వామి దగ్గర ఒక నిద్ర చేస్తే మరింత మంచిది.
హ్మ్. ఇక్కడ నైట్ నిద్ర చేయొచ్చు.
అది మన నిద్ర చేస్తే మనకు తెలియకుండానే మన సమస్యలు కొన్ని పోతూ ఉంటాయి.
హ్మ్.
అదేలెండి.
హ్మ్.
కాళ్ళ నొప్పులు కానీ చేతుల నొప్పులు కానీ లేదా మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగోపోయినా బాబాగారు తాయితులు ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
ఒక తాయితీ తీసుకుని వెళ్ళి ఒక కొబ్బరికాయ ఇస్తారు. కొబ్బరికాయ మన ఇంటి దగ్గర గుమ్మానికి మెయిన్ డోర్ కట్టుకోవాలి.
హ్మ్.
తాయితేమో మనకి ఆరోగ్యం ఎవరైతే బాగోలేదు మామూలు కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు.
అవునులే.
అదేంటంటే మనకి తెలియకుండానే రోడ్డు అమ్మటి ఎంతమంది దిష్టి తీసి పడేస్తూ ఉంటారు, కొంతమంది రకరకాలు.
అవునవునులే.
అటువంటి ఎఫెక్ట్ మనమే పడకుండా అవి ఆపుతాయి అన్నమాట.
హ్మ్.
అది అక్కడ నమ్మకంతో స్వామి ఉన్నాడు మనకు తోడు ఉన్నాడు నమ్మకంతో మనం కట్టుకోవాలి. అది ఆ స్వామి నాకు తెలిసిన మట్టుగా అది.
హ్మ్. హ్మ్. మంచి సమాచారం ఇచ్చారు స్వామి. Thank you.
అది
మీ మీ పేరేమన్నారు?
నా పేరు రాంబాబు, హైదరాబాద్ మాది, Hyderabad.
రాంబాబు. Okay.
అది బాజీ బాబా గారి దర్గా స్పెషల్.
ఓకే. ఓకే.
అది నాకు తెలిసిన సమాచారం నేను చెప్పాను, నాకు నా అనుభవం చెప్పాను, నేను ఇంకోళ్ళ గురించి
పెదకానికి కానీ.
అవునవునులే.
కాదు, నా జీవితంలో నాకు జరిగింది జరిగింది చెప్పాను.
అవునులే. Thank you. Thank you. Thank you so much.
అది.
ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలా వాళ్ళు మరింత స్వామి మహిమ బయటపడుతుంది. చాలా మందికి తెలియదు స్వామి బాజీ బాబా అది ఎక్కడ, అది ఎక్కడ
ఇప్పుడు మీద లైవ్లో ఉంది, లైవ్లో వస్తుంది చూడండి.